తిన్నాక ఏమన్నా హెల్ప్ చేద్దామంటే గీకిచుడు ఏమైతలేదు.
Hi, wait wait wait, video skip చేయకుండా చూడండి. ఇంత పెద్ద పెద్ద గంజులు పెట్టి ఏం వంటలు వండుతారు అనుకుంటారు కదా, ఇదైతే పురుడు అన్నట్టు.
పప్పు ఇది ఏంటి వట్టినీళ్ళే కదా?
తెలంగాణలో పురుడికి ఇట్లా ఫంక్షన్లు ఇంటికాడ చేసుకుంటారు కదా, అందరూ ఫంక్షన్ హాల్ ఏం చేసుకోరు, ఇంటి దగ్గరనే చేసుకుంటారు.
బాబుకా తేలే.
అట్లా మేమైతే మేమే వంటలు చేస్తున్నాం అందరికి సరిపోయేంత. తను మా నరేష్ అన్నయ్య తనే వంటలు చేస్తున్నా అన్నట్టు. ఇంకో విషయం ఏంటంటే ఫుల్ వీడియోని అయితే కింద నేను డిస్క్రిప్షన్లో పెడితే ఖచ్చితంగా చూడరు అందరూ, లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు.
నరేష్
ఇంకో విషయం ఏంటంటే మా నరేష్ అన్న ఎలక్ట్రీషియన్ కానీ టైల్స్ కానీ పెయింటింగ్ కానీ ఇల్లుకి సంబంధించిన వర్క్ కూడా చేస్తాడు.
ఏంటిదా సాంబార్?
తను చేసిన వర్క్ మా అత్తమ్మలకు ఇల్లుకు చేసిన వర్క్ మొత్తం నేను ఒక వీడియో తీసి పెట్టాను, అది కూడా పెడతాను వీలుంటే చూడండి. కర్రీస్ అయితే ఆల్మోస్ట్ అన్ని ఎక్సలెంట్ చేసిండు. బగారన్నము, ఆలు టమాటా, ఉప్పు, సాంబార్, బీరకాయ, వంకాయ టమాటా, శనగలు, మొత్తానికి ఒక 4-5 ఐటమ్స్ అయితే రెడీ చేసిండు అన్నట్టు. తను వంటలు మాత్రం ఎక్సలెంట్ చేస్తాడు.
అక్కడ ఫంక్షన్ జరుగుతుంది.
కొన్ని మిర్చి తక్కువైనాయి అంటే నన్ను తీసుకురమ్మంటే ఇంటి పక్కకే ఉన్న తోటలోకి వెళ్ళి అయితే కొన్ని మిర్చి తీసుకొని వచ్చాను.
మా చెల్లె వాళ్ళ కొడుకు ఫంక్షన్ జరుగుతుంది. కొంచెం మిర్చి తక్కువైనాయి అంటే
ఫంక్షన్ మా చెల్లె వాళ్ళ బాబు ఇప్పుడు.